Love Today, Return of the Dragon లాంటి విజయవంతమైన చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు కోలీవుడ్ నటుడు ప్రదీప్ రంగనాథన్. ఈ దీపావళి బరిలో డ్యూడ్తో బాక్సాఫీస్ ముందుకు వచ్చాడు. సూపర్ హిట్ని తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ సినిమా అద్భుతమైన కలెక్షన్ సాధిస్తోంది. మరి మూడో రోజు నేడు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం ఈ సినిమాకి ఇప్పటి వరకు 2 రోజులకి మొత్తం 45 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. నార్త్ అమెరికాలో $5 లక్షల వసూళ్ల మార్క్ అందుకుంది. ఇక గగన్ పాత్రలో ప్రదీప్ రంగనాథన్ అదరగొట్టేశాడంటూ ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఇక డ్యూడ్ దీపావళి బ్లాక్ బాస్టర్ అంటూ టాక్ వచ్చింది. ఫస్ట్ డే ప్రపంచవ్యాప్తంగా 22 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 23 కోట్ల వసూళ్లు వచ్చాయి. మొత్తం 45 కోట్ల వరకు వసూళ్లు తీసుకువచ్చింది 2 రోజులకి. ఇండియా వ్యాప్తంగా చూస్తే తొలి రోజు 10 కోట్లకు పైగా నెట్ వసూళ్లు వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చాయి. ఇక మొత్తానికి ఈ సినిమాకి మూడో రోజు మరో 15 నుంచి 18 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి 3 రోజులకి 60 కోట్ల బెంచ్ మార్క్ అయితే వసూళ్ల పరంగా దాటే అవకాశం కనిపిస్తోంది. స్టోరీ కూడా చాలా బాగుందని ఆకట్టుకుందంటూ సినీ అభిమానులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. స్టోరీ వైజ్ చూస్తే పశుసంవర్ధక శాఖ మంత్రి ఆదికేశవులు శరత్ కుమార్, కుమార్తె కుందన మమితా బీజు. ఆమెకు చిన్నప్పటి నుంచి తన మేనత్త కొడుకు గగన్ ప్రదీప్ రంగనాథన్ అంటే ఎంతో ఇష్టం. అతను మాత్రం స్కూల్లో ఒక అమ్మాయిని, కాలేజీలో మరో అమ్మాయిని ప్రేమిస్తాడు. చివరికి విఫలమవుతాడు. 2 బ్రేకప్స్ తర్వాత గగన్కు కుందన తన మనసులో ప్రేమ చెప్తుంది. పెళ్లి చేసుకోవాలని కోరుతుంది. కానీ అతను నిరాకరిస్తాడు. ఆ బాధ నుంచి బయటపడడం కోసం కుందన కొన్నేళ్లు బెంగళూరు వెళ్ళిపోతుంది. అలా దూరం అయ్యాక తనపై ఆమెకున్న ప్రేమ గగన్కు అర్థమవుతుంది. దీంతో తన మేనమామకు చెప్పి పెళ్లి చేసుకోవాలని కోరతాడు. అందుకు కుందన తండ్రి అంగీకరిస్తాడా? మరదలు మరో కుర్రాన్ని ప్రేమించిందని తెలిసి గగన్ ఆమెను పెళ్లి చేసుకోవడానికి కారణమేంటి? ఆ తర్వాత ఏమైందనేది వెండితెరపై చూడాల్సిన స్టోరీ. గగన్ పాత్రలో ప్రదీప్ రంగనాథన్ ఆరంభంలో జులైలా, తర్వాత ప్రేమించిన అమ్మాయి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడే ఒక పరిణితి ఉన్న వ్యక్తిగా భిన్న కోణాల్లో ఆకట్టుకున్నాడు. ఇక కుందనగా మమితా బైజు సహజమైన నటనతో కట్టిపడేసింది. శరత్ కుమార్ పాత్ర అయితే ముందు చాలా సరదాగా చూపించినా మరో కోణం బయటకు వచ్చాక కథ స్వరూపమే మారిపోయింది. డ్యూడ్ దీపావళి బ్లాక్ బాస్టర్ అనే చెప్పాలి. Love Today, Return of the Dragon మూవీస్తో పాటు డ్యూడ్తో చెప్పాలంటే హ్యాట్రిక్ విజయాలను అందుకున్నాడు ప్రదీప్. ఓ సూపర్ సక్సెస్తో ఫుల్ జోష్లో ఉన్నాడనే చెప్పాలి యంగ్ హీరో.